హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. వేడి వేడిగా కట్టెల పొయ్యి మీద వండిన చికెన్ బిర్యానీ, చికెన్ గ్రేవీ కర్రీ చేశానండి. టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చింది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం.
ముందుగా గ్రేవీ కోసం
శుభ్రంగా కడిగి పెట్టుకున్న 1 కిలో చికెన్ తీసుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, టమోటాలు, పచ్చిమిర్చి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, దాంతోపాటు పచ్చి ఎర్రగడ్డలు, పచ్చి టమోటాలు. ముందుగా చెప్పాను కదండి, ధనియాల పొడి కొంతమంది వేసుకోరు కానీ నేనైతే వేసుకుంటాను. మేము మసాలా కర్రీస్ కనే ఆడించుకొచ్చుకుంటాం ధనియాల పొడి. చికెన్ మసాలా మొత్తం అయితే వేసేసుకున్నానండి. వేసేసి బాగా కలిపి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. అటు ఇటుగా చెప్పేశాను కానీ మొత్తం అయితే వేసాను మసాలాలన్నీ కూడా. ఇలా చేసుకోవడం వల్ల బాగా మ్యాగ్నేట్ అయ్యి చికెన్ ముక్క బాగా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అందుకోసం ఇదైతే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకున్నాను. బిర్యానీ పాత్ర అయితే పెట్టేశాను. తగినంత ఆయిల్ కూడా వేసి మసాలా స్పైసెస్ అన్నీ కూడా వేసేసాను. నేను బిర్యానీ మసాలా ప్యాకెట్ 20 రూపీస్ తెచ్చుకున్నాను కాబట్టి అందులో కాస్త టేస్టింగ్ సాల్ట్ అయితే ఉందండి. నేనైతే వెయ్యను, ఎప్పుడో ఒక్కొక్కసారి వేసేసుకుంటాను. ఇంకా అందులో అన్ని ఇంగ్రీడియంట్స్ వచ్చేస్తాయి కాబట్టి. మసాలా స్పైసెస్ బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు అయితే వేసుకున్నాను. ఎర్రగడ్డలకి కాస్త ఉప్పు అయితే చల్లుకున్నాను. ఎందుకంటే తొందరగా మగ్గిపోతాయి ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు ఎంత బాగా మగ్గితే బిర్యానీ అంత టేస్ట్గా అయితే ఉంటుందండి. మీరైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఎర్రగడ్డలు వేగక ముందైతే చికెన్ వేయొద్దండి. ఇప్పుడు చూడండి, ఎర్రగడ్డలు బాగా వేగిపోయాయి. పచ్చిమిరపకాయలు అయితే వేసానండి. అందులో కారం లేదు, అందుకే కొంచెం ఎక్కువ వేసాను. ఇప్పుడు కూడా కాస్త కారం పొడి వేసుకుంటేనే అవుతుంది. పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్గా మారిన ఎర్రగడ్డలు అన్నమాట. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ కాస్త ఎక్కువే వేసుకున్నాను. బిర్యానీకి అయితే కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకున్నాను. ఇప్పుడైతే సన్నగా తరుక్కున్న కొత్తిమీర, పుదీనా అయితే వేసుకున్నాను. పుదీనా కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి బిర్యానీకి.
ఎర్రగడ్డలు పుదీనానే ఒక మంచి టేస్ట్ అయితే ఇస్తుంది
బిర్యానీకి. ఇది కూడా మొత్తం కలిసేలా కలుపుకొని బాగా వేపుకోవాలండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత అయితే మిగతా ఇంగ్రీడియంట్స్ అంతా కూడా వేసేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనాతో పాటు పచ్చి కరివేపాకు కూడా వేసాను, చెప్పడం మర్చిపోయాను. చూడండి, బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు 1.25 కిలో చికెన్ అయితే ఉందండి. బిర్యానీకనే కొట్టించుకొచ్చాము. అది మొత్తం కూడా ఇందులోకి వేసి ఈ మసాలాలంతా బాగా కలిసేలాగా కలిపి ఒక 5 నిమిషాలు అలాగే వదిలేస్తే చికెన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి చికెన్ ముక్క అయితే గట్టిపడుతుంది. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. అప్పుడే కాస్తే వేసాం కాబట్టి ఇప్పుడు సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసి ఇంకొకసారి బాగా కలిపి ఒక 5 మినిట్స్ తర్వాత ఒక హాఫ్ కిలో టమోటాలు అయితే కట్ చేసుకున్న వేసి కదపాల్సిన పని లేదు, మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమోటా మెత్తగా మగ్గిపోయి ఉంటుంది, అసలు కనిపించదు బిర్యానీలో మళ్ళీ.
చికెన్ ఉడికి చికెన్ మీద వచ్చే ఆవిరికే టమోటా అయితే ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడు మొత్తం కలిసేలాగైతే ఒకసారి కలుపుకొని కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా మొత్తం వేసి మొత్తం కలిసేలాగైతే ఇంకొకసారి కలిపేసుకోవాలండి.
గరం మసాలా,
ఈ మసాలాలంతా బాగా పట్టే వరకు 5 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అంటే ఈ మసాలాలన్నీ పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలన్నమాట. కట్టెల పొయ్యి మీద కదండి పొగ ఎక్కువగా వస్తూ ఉంది, అంటే కింద ప్రెజర్ మంట ఎక్కువగా ఉంది కాబట్టి బాండ్లీలో కూడా అట్లా ప్రెజర్ వస్తూ ఉంది, మీకు సరిగా కనిపించకపోవచ్చు. చికెన్ ముక్కలకు మసాలాలంతా బాగా పట్టాయి. నెయ్యి కూడా వేసానండి, ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, లేదో స్కిప్ చేయొచ్చు. కొంతమందికి నెయ్యి అంటే ఇష్టం ఉండదు, మాకైతే నెయ్యి అంటే ఇష్టం అండి, అందుకోసమే వేసుకున్నాము. ఇప్పుడు నేను 1.25 కిలో రైస్ అయితే తీసి కడిగి నానబెట్టుకున్నాను. నేను ఏ పాత్రతో రైస్ తీసుకున్నానో ఆ పాత్రతో 2 పాత్రలకు కాస్త తక్కువగా అయితే నీళ్ళు పోసుకున్నాను. చికెన్లో కూడా వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఒకటికి ఒకటి పోయాల్సిన అవసరం లేదు. మన రైస్ని బట్టి పాత రైస్ అయితే ఈక్వల్గా పోసుకోవాలి, బాస్మతి రైస్ అయితే 1.5 పోసుకోవాలి, కాదండి 1.25 పోసుకోవాలి. ఇలా అయితే పోసుకోవాలి. ఎసరు పోసుకొని 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఎసరైతే కాగింది. మనం కడిగి పెట్టుకున్న రైస్ను కూడా వేసేసాను. ఇలా మధ్యలో ఒకసారి బాగా కలుపుకున్నాను. మంటంతా తీసేసి, ఎక్కువ మంట అయితే ఉండింది కదండి, ఆ మంట మొత్తం తీసేసి మళ్ళీ మూత అయితే పెట్టి దమ్ పెట్టేశానండి. పైన ఉన్న ఎసరినంతా బాగా కలిపి కింద మీద కలిసేలాగైతే ఒకసారి కలిపి ఇలా ఒక్క సదరంగా, మేము సదరంగా అంటామండి, అలా పెట్టేసి మూత పెట్టి నిప్పులనన్నీ తీసి బాండ్లీ పైన పెట్టి పక్కనైతే తీసి పెట్టేశాను. ఇంకా మంట అయితే మండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పెనం పెట్టి ఆయిల్ వేసి బిర్యానీ ఆకులు, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకున్నానండి. ఇందాక మనం కలిపి పెట్టుకున్నాను కదా చికెన్ గ్రేవీ కర్రీ కోసం, అందుకోసం అన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత టమోటా ముక్కలు కూడా వేసేసుకున్నాను. మొత్తం వేగిన తర్వాత మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులోకే వేసేసుకోవాలి. ఈ వీడియో ఎప్పటితో అండి, కాకపోతే నా వాయిస్ కాస్త అటు ఇటుగా ఉంది, ఏమనుకోవద్దండి, నాకు కొంచెం బాగాలేదు అందుకోసము. ఇప్పుడు ఆ చికెన్ అయితే వేసేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయిన తర్వాత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలాలు కూడా వేసి ఇంకొకసారి బాగా కలుపుకొని, మరీ ఎక్కువ కాదండి నీళ్ళు, కొన్ని నీళ్ళు వేసి కాస్త గ్రేవీగా ఉండేటట్టు చూసుకోవాలి. ఉడికిచ్చి ఫైనల్గా కొత్తిమీర జల్లి దింపేసుకుంటే మన చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది.